Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు వేస్తారు ఏంటి అనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరికీ కూడా మనకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక ప్రతి రైతు కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకి డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహైదు వేల రెండు వందల నలభై ఆరు మందికి అయితే డబ్బులు జమ కావాల్సి ఉంది. గత మూడు రోజుల నుంచి కూడా డబ్బులు అయితే జమ జమ అవుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా మరికొంతమంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారని చూస్తే గత నెలలో ఎవరైతే మనకు వర్షాల వల్ల పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఈ డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక దాదాపు పదహైదు వేల రెండు వందల నలభై ఆరు మంది పంటలు నష్టపోయారని అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేస్తున్నారని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు అధికారులను సంప్రదించి డబ్బులు పడేటట్టు కూడా చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.